Hi friends, welcome to Sithara YouTube channel. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. అసెంబ్లీలో కూడా ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక నేరుగా ఈ తేదీ నుండి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సూపర్ 6 పథకాలలో భాగంగా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా రైతులకు అందజేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా రైతులకు తొలి విడతగా విడుదల కానున్నాయి, మొదటగా జిల్లాల వారీగా విడుదల చేస్తే ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పేరు అనేది కూడా బ్రహ్మాండంగా ఉంది, కానీ ఆచరణలో అన్నదాత అయితే సుఖంగా లేరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ఆర్థిక సంవత్సరానికి 10 నెలలు పూర్తి అవుతున్నాయి. అయినా కూడా ఇంకా రైతుల ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ కాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలో అంటే ఆర్థిక సంవత్సరంలో 10 నెలలు పూర్తయిపోయాయి. అన్నదాతకు సూపర్ 6 హామీల మేరకు తొలి ఏడాది ఇస్తామన్న 20,000 రూపాయలు జమ చేయకుండానే 2024-25 ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయిపోతుంది. అయినప్పటికీ రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఇంకా జమ కాలేదు. తర్వాత కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పినట్టుగా కొత్త ఆర్థిక సంవత్సరం నుంచే ఈ పథకం అమలు చేస్తారు అన్నమాట. అయితే ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని కూటమి పెద్దలు చెప్తున్నా అది అయ్యేది కాదని అంటున్నారు ప్రజలు. ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో దీని మీద మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సాయంతో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఇస్తామని అయితే చెప్పారు. అంటే పిఎం కిసాన్ నిధులను వీటిని జోడించి రిలీజ్ చేస్తారన్నమాట.
ఆ విధంగా చూస్తే 2024, 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి చివరి క్వార్టర్ నిధులను ఫిబ్రవరిలో కేంద్రం రిలీజ్ చేసింది. ఈ నెల 24వ తారీఖున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కేంద్రం మళ్ళీ ఇచ్చేది జూన్ లేదా జూలై మాసంలో 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు విడుదలవుతాయి. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు తొలి విడతగా 2000 రూపాయలు అనేది కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉందని అయితే తెలుపుతుంది. ఎందుకంటే పిఎం కిసాన్కి సంబంధించి జూలైలో కానీ జూన్ చివరిలో కానీ డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేస్తారు కాబట్టి ఆ టైంలో ఆర్థిక సంవత్సరంగా అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అనేది కూడా క్లోజ్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ విడతలు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జూన్లో కానీ జూలైలో కానీ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారని అయితే వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. దాంతోపాటు కూటమి ప్రభుత్వం కూడా 4000 రూపాయలు విడుదల చేస్తుంది. అంటే ఈ రెండు మొత్తాలు కలిపి రైతుల ఖాతాలలో 6000 రూపాయలు అనేది కూడా జమ అవుతాయి. అప్పటికి ఖరీఫ్ సీజన్ వస్తుంది. ఖచ్చితంగా జూన్ జూలై నెలలో ఖరీఫ్ సీజన్ అనేది కూడా రావడం జరుగుతుంది. అలా ఖరీఫ్ సీజన్లో కూటమి సర్కార్ అన్నదాత సుఖీభవ పథకం హామీలో తొలి విడతను నిలబెట్టుకుంటుందని అంటున్నారు. అంటే తొలి విడతగా 4000 రూపాయలు అనేది కూడా జూన్ చివరిలో కానీ జూలై మొదటి వారంలో కానీ పిఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు రైతులకు జమ చేస్తుందన్నమాట. ఇక రెండవ విడతగా నవంబర్లో కేంద్రం రిలీజ్ చేసే పిఎం కిసాన్ నిధులను కలిపి అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తారు. చివరి లేదా మూడో విడతగా 2026 ఫిబ్రవరిలో రిలీజ్ చేసే కేంద్రం నిధులతో కలిపి అన్నదాత ఆఖరి విడతను కూటమి ప్రభుత్వం రిలీజ్ చేస్తుందని అంటున్నారు. ఇక్కడ మరో విషయం కూడా ఉంది. ఎందుకంటే 2025, 2026 ఆర్థిక సంవత్సరం నుంచి కేంద్రం పిఎం కిసాన్ యోజన నిధులను ఏకంగా 8,000కు పెంచబోతుంది. అంటే మరో 2,000 ఎక్కువ అదనంగా రైతులకు ఆర్థిక భరోసా కూడా ఇవ్వబోతుంది కేంద్ర ప్రభుత్వం. దాంతో జత చేసి అన్నదాత సుఖీభవ నిధులను ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఆ 8,000 కేంద్రం చెల్లిస్తే కూటమి ప్రభుత్వం తాను సొంతంగా చెల్లించేది కేవలం 12,000 రూపాయలు అని అంటున్నారు. అంటే ఆర్థిక భారం ఇంకా తగ్గుతుందని లెక్కలేసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీలో దాదాపుగా 60 లక్షల రైతులు ఉన్నారని ఒక అంచనా. ఎందుకంటే ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్న రైతుల సంఖ్య దాదాపుగా 60 లక్షల పైచిలుకు మాత్రమే. అందులో కూడా అర్హతలు, నిబంధనలు అన్నీ చూసుకుని రైతులకు ఈ పథకం ప్రభుత్వం పక్కాగా అమలు చేయాలని చూస్తుంది.
అంతేకాదు, కేంద్రం ఇచ్చే పిఎం కిసాన్ యోజనలో రాష్ట్రంలో ఉన్న రైతుల సంఖ్య కంటే తక్కువ ముందే లబ్ధిదారులు ఉన్నారని అంటున్నారు. మరి కిసాన్ యోజన లబ్ధిదారులనే ప్రామాణికంగా తీసుకుంటే అప్పుడు మరింత మంది తగ్గుతారని అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా అన్నదాత సుఖీభవ పథకం అమలులో మెలికలు బోలెడు ఉంటాయనైతే ప్రచారం అందుతుంది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ఏపీ రాష్ట్రంలో జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 4,000 రూపాయలు, రెండో విడతగా 4,000 రూపాయలు, మూడో విడతగా 4,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు అనేది కూడా పెంచుతూ నెక్స్ట్ విడతగా 8,000 రూపాయలు, అంటే ప్రతి ఏటా 8,000 రూపాయలు అనేది కూడా విడుదల చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఇప్పటి వరకు ఏటా 6,000 రూపాయల చొప్పున 3 విడతల్లో డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఈసారి మాత్రం 8,000 రూపాయల చొప్పున 3 విడతల్లో రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. దీని ప్రకారం చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 12,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 8,000 రూపాయలు, మొత్తం సూపర్ 6 పథకాలలో తెలిపిన విధంగా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 12,000 రూపాయలు అయితే అందజేయబోతుంది. ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా మనకు విడుదల చేస్తారు. అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా కూటమి ప్రభుత్వం డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. తొలి విడతగా రైతుల ఖాతాలలో 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు అయితే జూన్ చివరిలో కానీ జూలై మొదటి వారంలో కానీ అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్ 20 విడతల డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వారు ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోనట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. Thank you for watching our video.